హాయ్ అండి, welcome to Sandhya Silk. New collection తోటి ఉన్నాను చూడండి. ఇప్పుడు వెరైటీస్ వచ్చినాయి పట్టులో. చూడండి, వెరైటీస్ చూపెడతాను. పట్టు కలెక్షన్ వచ్చింది, చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఒకసారి. చూడండి, పట్టు లైట్ వెయిట్ పట్టు అండి ఇది. ఇట్లా వస్తుంది శారీ. ఇప్పుడు మనకు గ్యాప్ బార్డర్ చాలా రన్నింగ్ ఉంది. ఇట్లా శారీ మొత్తం బూటీతోటి వస్తుంది గ్యాప్ బార్డర్. మనకు శారీలో కూడా మనకు చూడండి బటర్ఫ్లై బూటీస్ వస్తున్నాయి. చూడండి, గ్యాప్ బార్డర్లో బటర్ఫ్లై బూటీ, మనకు శారీ మొత్తం బటర్ఫ్లై బూటీస్ తోటి ఉంది. ఇగోండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. పైన కూడా మనకి ఇట్లా వస్తుంది. మొత్తం శారీ మొత్తం ఎల్లో కాంబినేషన్కి డార్క్ లైట్ కల్నేత గ్రీన్ ఉంది ఇది. ఇంకోటి పళ్ళు కూడా మనకు మీనా వచ్చి రిచ్ పళ్ళు ఎంత బాగుంది శారీ చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఎల్లో కెట్ బ్రోకెట్ వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం బుట్టితోటి బ్రోకెట్ చాలా బాగుంటుంది శారీ. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి. గ్రీన్ శారీ మనకి మెజంతా బార్డర్, ఒకటి పింక్ కాంబినేషన్, పింక్ క్రీమ్, ఇదిగోండి లైట్ గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్, ఇదిగోండి బ్లూ, ఇదిగోండి dark green, pink, baby pink, magenta pink. ఇట్లా కాంబినేషన్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ కూడా చేంజ్ అవుతున్నాయి, బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. గ్యాప్ బార్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తాయి, ఇట్లా చేంజ్ అవుతూనే ఉంటాయి. మనకు చూడండి స్టార్టింగ్ నుంచి ఉంటాయి. మనకు పట్టులో వెరైటీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చూపెడతాను, నువ్వు కలెక్షన్ ఇంకా చూపెడుతూనే ఉంటాను. మంగళగిరి అండి, నెక్స్ట్ సైడ్ నేను చూపెట్టేది మంగళగిరి లైట్ వెయిట్ పట్టు. ఇది మంగళగిరి అంటే లైట్ వెయిట్ చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు గ్యాప్ బార్డర్ తోటి వస్తుంది. మనకి ఇది చెగోరి ప్రింట్ శారీ మొత్తం చెగోరి ప్రింట్, డిజిటల్ ప్రింట్ అంటారు, చెగోరి ప్రింట్ అంటారు. శారీ మొత్తం ఇగోండి మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి మనకి శారీ బార్డర్ వస్తుంది. పైన కూడా మనకు స్మాల్ బార్డర్ తోటి చాలా బాగుంది. లైట్ వెయిట్, మనకు చిన్న చిన్న ఫంక్షన్లకైనా కట్టుకోవడానికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేస్తారు, మనకు మిడిల్ వేల్ విలేజ్ వారు కూడా యూజ్ చేస్తారు, మనం కూడా యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే మంగళగిరి అంటే చాలా రన్నింగ్ ఉంటుంది ఐటమ్, మనకు చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కూడా మనం Kanchi border, big border, different different borders తోటి వస్తాయి. మనకు చెక్స్ బార్డర్, బూటీస్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ తోటి వస్తాయి. నేను ఇప్పుడు డిజిటల్ ప్రింట్లో ఇప్పుడు కొత్తగా ప్యాటర్న్ ఇదే రన్నింగ్ ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుంది. ఇగో ఇట్లా కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇట్లా సెట్ why తీసుకోవాల్సి వస్తుంది. మన కింద మీకు నచ్చితే మా కింద ఉన్న వాట్సాప్ కాల్లో స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్ పెడతాను. సో చూస్తూ ఉండండి, బాగున్నాయి. ఇంకా న్యూ కలెక్షన్ ఇంకా పట్టులో ఇంకా వెరైటీస్ చూపెడుతూనే ఉంటాను, చూడండి ఒకసారి.
నెక్స్ట్ వెరైటీస్ అండి నేను ఇది కూడా పట్టు, లైట్ వెయిట్ పట్టులో ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ తోటి మనకు బార్డర్లో వితౌట్ బార్డర్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తాయి చూడండి. బూటీస్ ఎంత బాగున్నా వితౌట్ బార్డర్ అండి ఇది. బార్డర్లో కూడా బూటీస్ వస్తాయి, మనకు పళ్ళు కూడా రిచ్ వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న బూటీ తోటి వస్తుంది. మనకు పైన కూడా మనకు చిన్న బార్డర్ తోటి చిన్న బార్డర్ తోటి శారీ చాలా బాగుంది. చిన్న చిన్న డిఫరెంట్ బూటీ, ఇంత వర్ష బూటీ అట్లా అంటారు కదా. పళ్ళు చూడండి రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి plain blouse, without border plain blouse, చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుందండి శారీ. వేసుకుంటున్నాను చూడండి ఒకసారి, డిఫరెంట్ ఇట్లా వస్తుంది కలర్, చిన్న చిన్న బూటీతోటి కలర్ కాంబినేషన్. ఇది బ్లూకి, పికాక్ బ్లూకి magenta pink border colour combination చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇదిగోండి డిఫరెంట్ మనకు చాలా బాగుంటుంది. ఇదిగోండి దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుందండి. ఇదిగోండి ఇంగ్లీష్ కలర్, ఇది బాగుంటుంది శారీ. ఇదిగోండి ఇట్లా అఫీషియల్ కలర్స్, ఎందుకంటే డార్క్ అట్లా మ్యాచింగ్ అంటే ఇదిగోండి మనకు మెహందీ గ్రీన్కి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో శారీ, డిఫరెంట్ కదా. మెహందీ గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇదిగోండి ఇది కలర్ వైన్ పింక్, వైన్ పింక్కి డార్క్ గ్రీన్, సూపర్ కలర్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇట్లా అఫీషియల్ కలర్స్ చాలా బాగా రన్నింగ్ అవుతున్నాయి, చాలా బాగుంది. లైట్ వెయిట్ మనకి ఇలా ఈ ప్యాటర్న్లో కూడా మనకు different different booties, different different designs ఇట్లా సెట్ వైజే కంప్లీట్ సెట్ వైజే తీసుకోవాల్సి వస్తుంది. మనకు డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ తోటి డిఫరెంట్ బార్డర్స్ తోటి మనకు ఇంకా న్యూ కలెక్షన్ ఇంకా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మీరు ఒకసారి చూడండి, మీరు చూస్తున్నాండి మా వీడియో ఫాలో కావండి మీరు. ఎవ్రీడే న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ సైడ్ నేను చూపెట్టి జూట్ అండి. ఇది జూట్లో వచ్చి మనకు జూట్లో జరీ బుట్ట ఉంది, కింద కూడా మనకు మీడియం బార్డర్ వచ్చింది, స్మాల్ బార్డర్. చా మీడియం అంటే మన అంత బిగ్ బార్డర్ చిన్న బార్డర్, మేడం మీడియం బార్డర్. శారీ మొత్తం చిన్న చిన్న బుట్టితోటి పైన కూడా మనకు చిన్న బార్డర్ వస్తుంది చూడండి. Pink colour combination, dark green, ఇది పాకురు గ్రీన్ అట్లా అంటారు, డార్క్ గ్రీన్, అది మంచి పాచు కలర్, ఎంత బాగుంది. పళ్ళు ఇదండి. మనకి బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజే. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ బూటీతోటి వస్తుంది. చాలా చూడండి కలర్ కాంబినేషన్ తో డార్క్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో ఇవ్వండి మెరూన్కి ఆరెంజ్ బార్డర్, బ్లూకి రిన్ బ్లూ బార్డర్, ఇట్లా మెజంతా పింక్కి రామా గ్రీన్ బార్డర్, ఇట్లా సెట్ వైజ్ ఈ ఫ్యాబ్రిక్లో కూడా మనకు తక్కువ రేట్ కానీ ఎక్కువ రేట్ వరకు వస్తాయి. మీకు ఏమైనా నచ్చితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి, నేను రేట్ పెడతాను, మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, రేట్ పెడతాను. మీకు చూడండి వెరైటీస్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పట్టులో ఇంకా వెరైటీస్ ఇంతే. మీకు ఇంకా నేను కలెక్షన్ తోటి కలుస్తాను.
సో హోప్స్ ఆ వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.